Audio Jungle. Audio Jungle.
నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ సెంటర్కి రావాలి. మరి శ్వాస వదిలేస్తే ఆపోజిట్ సైడ్ చేసేయండి. అలానే కొద్దిసేపు స్థితిలో ఉండండి. అలానే శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా సెంటర్, శ్వాస వదిలేస్తూ రిలాక్స్. కాలి వేళ్ళ మీద పైకి వచ్చేసేయండి. చూపు స్ట్రైట్గా ఒకే పాయింట్ మీద చూస్తూ ఉండాలి. శ్వాస వదిలేస్తూ కుడి పక్కకి బెండ్ అవ్వండి అందరూ. కుడి పక్కకి వంగాలి అందరూ. కొద్దిసేపు అలానే ఉంటాం స్థితిలో. నార్మల్ బ్రీతింగ్, సాధారణ శ్వాస.
మయూరాసనం ఆపోజిట్ వేయండి, ఇద్దరు బాగుంటుంది.
సైడ్ నుంచి ఏమైనా చేయొచ్చు, నీట్గా చేయొచ్చు.
సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలని మరి గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి అందరూ కూడా తర్వాత వన్ బై వన్ మీ యొక్క కార్యక్రమాన్ని
ఓకే
త్యాగరాజు సీనా పతి అన్న
ఓకే నెక్స్ట్.
రవి కానీ నా త్యాగరాజునా గురువు తీసి గురువు మొదట నా గురు ఆరాధన రాపా యాడ తీసుకొచ్చింది కొనుక్కున్నాడు.
Okay,
అట్లనే ఇంకా కదా లడ్లు తెచ్చి అంటాడు తిరుపతి నుంచి, తిరుపతి అంటారు అతన్ని, తిరుపతి లడ్డు. ఆ లడ్డు బాబు ఉన్నాడు, వెళ్ళు
అటు సైడ్ అటు సైడ్.
కూడా. మరి చిన్న మరి ఈ కార్యక్రమం చేయాలని గురువు అనుకున్నాడు, వారికి కూడా సన్మానం ఉంటుంది. దయచేసి ఎవరు అల్పాహారం సైడ్ వెళ్ళొద్దండి. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళకి. నరసింహారెడ్డి ఎక్కడున్నాడో తెలియదు. రా సూర్యనా, నారాయణ స్వామి సార్. అలానే ఇంకా ఎవరైనా ఉంటే బాబాలు పీర్ల పండుగ రొట్టె నాగరాజు గురువు గారి చిన్న
నిలబడు, ఫోటో తీద్దాం. అక్కయ్య ఆడాలి.
అన్నీ లేదు బాబా.
నిలబడినా కొద్దిగా యోగా వాళ్ళందరూ మొత్తం అందరూ వచ్చేసేయండి.
గురువు గారికి గురు పౌర్ణమి ఈ సీటు మీద.
సైడ్ రా వెనక్కి.
మేడం జ్యోతి మేడం ఇట్రండి. కూడా గురువు తర్వాత రెండవ స్థానాన్ని ఇవ్వడం జరిగింది. అందరూ కూడా పాల్గొనాలి.
ఓకే.
ఇంకా శేఖరాకి ఏదైనా మన అలానే నారాయణ సారు కాదు, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు మీరు. అది దాంట్లో ఉన్నాయి ఫ్లవర్స్ అదొకటి.
తీసుకోండి అవి దయచేసి దేవుని ముందు పెట్టుకోండి అందరూ. ఈరోజు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ప్రతి సంవత్సరము ఈరోజు ఓం శ్రీ ఆదిగురు ఉచిత యోగా కేంద్రంలో నిత్య యోగ సాధన ఉంటుంది. 5:30 నుంచి ఉదయం 7 గంటల వరకు ఇక్కడ క్లాసులు జరుగుతాయి ఉచితంగా. ఎవరైనా రావచ్చు. ఫోన్ నెంబర్ ఇస్తే మేమే ఫోన్ చేస్తాం. ప్రతి సంవత్సరము గురు పౌర్ణమి, కార్తీక వనభోజనాలు, యోగా డే, రథసప్తమి 4 కార్యక్రమాలు ఉంటాయి. ఈ 4 కార్యక్రమాలు ఒక పండగ మాదిరి చేసుకుంటాము. నిత్య యోగ సాధనలో లూజింగ్ ఉంటుంది, ఆసనాలు ఉంటుంది, సూర్య నమస్కారాలు ఉంటాయి, ప్రాణాయామం ఉంటుంది. ఏ అనారోగ్యం ఉన్నా కానీ 41 రోజుల్లో రిజల్ట్ ఎవరు నిత్య సాధన చేస్తారో వారికి రిజల్ట్ ఉంటుంది. దయచేసి ఎవరైనా వచ్చి ఇక్కడ యోగ సాధన చేసుకొని మీ అనారోగ్యాన్ని పారద్రోలుకోవాలని ఈ సెంటర్ నుంచి, నా పేరు గొర్ల నారాయణ రెడ్డి, యోగా గురూజీ. మా ఫోన్ నెంబర్ 9440385216. ఒకసారి ఫోన్ చేస్తే మేము ఫీడ్ చేసుకొని మీకు ఉదయమే 5 గంటలకే మేము ఫోన్ చేస్తాం. మీరు దయచేసి ఇక్కడికి వచ్చి ఫ్రీ యోగా క్లాసులు తీసుకోవచ్చు. ఇప్పటికి 15 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ క్లాసులు జరగబట్టి.
జిల్లా ధర్మవరం పట్టణంలో మార్కెట్ యార్డులో ఓం శ్రీ ఆదిగురు ఉచిత యోగా కేంద్రం దాదాపు 15 సంవత్సరాల నుంచి కూడా మా గురువు గారు శ్రీ గొర్ల నారాయణ రెడ్డి గారు మరియు 150 మంది సాధకులతోటి ఈ యొక్క యోగా సాధన చేయడం చాలా శుభపరిణామం. ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఆషాఢమాసం శుద్ధ పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా వ్యాస భగవానుడు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని సమస్త గురులోకాన్ని పూజించుకోవడంలో ఈ గురు పౌర్ణమికి ప్రత్యేకమైనటువంటి విశిష్టత కలిగి ఉంది. ఈ సందర్భంగా మా యొక్క ఆదిగురువు యోగా కేంద్రం తరఫున ఈరోజు ఉదయం 5:30 నుండి 8:30 వరకు జరిగినటువంటి గురు పౌర్ణమి వేడుకల్లో మా గురువు గారైనటువంటి శ్రీ గొర్ల నారాయణ రెడ్డి గారిని, దంపతులను, అలాగే యోగా సాధకులుగా శిక్షకులుగా పనిచేస్తున్నటువంటి శ్రీ చాగలేటి చంద్రశేఖర్ గారి యొక్క దంపతులకు మరియు ఇతర సేవాభావం కలిగినటువంటి సేవకులకు ఈరోజు ఘనమైనటువంటి సన్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా యోగా అనేది ఆరోగ్యప్రదాయిని. యోగా చేయడం అనేది పూర్వజన్మ సుకృతం. యోగా చేయడం వలన మనకున్నటువంటి అనేక మానసిక రుగ్మతలకు మనము స్వస్తి పలికినటువంటి వాళ్ళం అవుతాం. ఈరోజు మన యొక్క జీవితం అనేక రకాలైనటువంటి ఒత్తిడులతో, అనేక రకాలైనటువంటి వ్యాపకాలతో, అనేక రకాలైనటువంటి మానసిక రుగ్మతలతో మన దైనందిన జీవితం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నటువంటి సమయంలో అనేక రకాలుగైనటువంటి వ్యాధులకు, చికిత్సలు లేనటువంటి వ్యాధులకు సైతం ఈ యోగా వలన మనము ఒక సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందడానికి అనేకమైనటువంటి ఆసనాలు ఉన్నాయి. అలాగే ప్రాణ ప్రతిష్ట, ముఖ్యంగా ప్రాణాయామం, వీటి వలన మనము చక్కటి ఆరోగ్యాన్ని పొందుతున్నాము. ముఖ్యంగా మా గురువు గారైనటువంటి నారాయణ రెడ్డి గారు ప్రతిరోజు ఉదయం 4:30 నుండి ప్రతి ఒక్క యోగా సాధకుడికి ఫోన్ ద్వారా వాళ్ళని మేల్కొలిపి, అలాగే వ్యక్తిగతంగా తనకున్నటువంటి అనారోగ్యాన్ని కూడా దూరం చేసుకోవడం కోసం దాదాపు 20 సంవత్సరాల నుంచి ఈ కఠోరమైనటువంటి సాధనను ప్రతి ఒక్కరికి అందజేయాలి. నేనొక్కరిని ఆరోగ్యంగా ఉండడం కాదు, సమస్త ప్రజానీకం ఆరోగ్యంగా ఉండాలనేటువంటి కోరుకునేటువంటి సందర్భంలో ప్రతిరోజు ప్రతి విషయాన్ని కూలంకషంగా తెలియజేస్తూ ప్రతి సాధకుల్లో కూడా మార్పు తీసుకురావడం కోసం తాను గతంలో ఏ విధంగా అయితే అనారోగ్యం పాలై అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడినటువంటి వాటిని అనుభవపూర్వకంగా ఇతరులకు తెలియజేస్తూ వారిలో ఒక గొప్ప మార్పు తీసుకురావడం కోసం ఈ యొక్క రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్రప్రదేశ్గా చేయాలా, అందులో నేను ఒక పాత్రను పోషించాలా అన్నటువంటి ఏకైక సదుద్దేశంతో ఒక గొప్ప సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా, నిర్విఘ్నంగా, నిరాటంకంగా ఈ యొక్క
ఓకే, అందరూ కూడా ఈ కార్య